అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. Cell nine three eight one six five nine three seven eight.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తున్నాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. వివిధ సంస్థలు పెట్టుబడి పెట్టేందుకు సీఎం చంద్రబాబు బ్రాండే కారణమని అన్నారు. అనంతపురం జిల్లా గుత్తి మండల బేతపల్లిలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్ కి మంత్రి లోకేష్ భూమి పూజ చేశారు. రెండు వందల మూడు వందల ఎకరాల్లో ఇరవై వేల కోట్లతో దీన్ని ఏర్పాటు చేయనున్నారు. భూమి పూజ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లోకేష్ మాట్లాడారు. రాయలసీమలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్ ఏర్పాటుతో పదివేల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకుంటామని లోకేష్ తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. ఇలాంటి ప్రాజెక్టులతో విద్యుత్ ఛార్జీలు తగ్గించే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు.
దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిచరాస్కంధారేతాం ధ్రువం ధ్రువ తదేవ లగ్నం ధ్రువం దేవ తారాబలం చంద్రవస్తు దేవ విద్యాఫలం తస్యేదామి ఓం నమ ఇతి హరి ఓం సుముహూర్తమస్తు ప్రతిష్ఠిత.
The launch of the Renews Renewable Energy Co- Complex is a symbol of bold ambition and sustainable progress. With an investment of twenty-two thousand crores, this project is not just empowering grids, it's energizing hope, fueling ambition, and lighting the way for a cleaner tomorrow. Renewable energy is not just an industry, it is a movement. It is the bridge between what we dream today and Andhra Pradesh that is open for green business. The Anantapur Renewable Energy Complex will rise in two powerful phases. Phase one, five hundred eighty-seven megawatts of solar energy, two hundred fifty megawatts of wind, and four hundred fifteen megawatts of battery energy storage system. A total investment of seven thousand crores will be deployed by Renew Energy. And combining with phase two, a total eighteen hundred megawatts of solar, one gigawatt of wind, two thousand megawatts of battery energy storage systems with a total investment of twenty-two thousand crores will only come to the Rayalaseema region of Andhra Pradesh. This complex is more than, than generating power. It will generate livelihoods, empower communities, and energize our economy. After a five-year lull, Andhra Pradesh is witnessing a green renaissance. A return of renewable energy majors like Renew sends a loud and clear message that this is the decade of Andhra Pradesh. This is the dawn of clean Pradesh. Let us not forget, Renew was one of the largest renewable energy investor in Andhra Pradesh before twenty nineteen. Despite the challenges of the past, they are back not just with investment, but with conviction. Because when policies are strong, confidence returns. And when lead... గడిచిన ఐదు సంవత్సరాలు ఒక్క మెగావాట్ కూడా రాలేదు, ఒక్క బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్ రాలేదు. గడిచిన ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పుల వల్ల ఈ రోజు మనందరం ఏకంగా భారం పడుతుంది, మన పైన పడింది. మనం డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే ఇలాంటి ప్రాజెక్టులు తీసుకొచ్చి కరెంటు ఛార్జీలు తగ్గించే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. మన నేలపై జనరేట్ చేస్తున్న కరెంట్ ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి కాదు, మొత్తం భారతదేశానికి మన ఆంధ్ర రాష్ట్రం అందించబోతుంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక విజన్, ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు. మొన్న మనం చూసాం, ఉగ్రవాదులు మన భూభాగంలోకి వచ్చి అమాయకులను చంపారు. ఢిల్లీలో ఎంత పనున్నా అమరావతి పనులు తిరిగి ప్రారంభించేదానికి గౌరవ ప్రధానమంత్రి గారు పిలిస్తే ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర ప్రజలు నన్ను పిలిచారు, నేను తప్పనిసరిగా వస్తున్నానని వచ్చి తిరిగి శంకుస్థాపన చేశారు.
నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో వల్లభనేని వంశీకి నూజివీడు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అతడి అనుచరుడు మోహన్ రంగారావుకి కూడా రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏలూరు జిల్లా బాపులపాడు మండలంలో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ చేసినట్లు వీరిపై కేసు నమోదైంది. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు రిమాండ్ విధించడంతో పాటు పీటీ వారెంట్కి అనుమతినిచ్చింది.
తన భర్త ఆరోగ్యం అసలు బాగోలేదని వల్లభనేని వంశీ భార్య పంకజశ్రీ అన్నారు. కిటోన్ శాంపిల్స్ పాజిటివ్ వచ్చాయని తెలియజేశారు. బరువు కూడా తగ్గిపోయారని, వంశీ ఆరోగ్యంపై తమకు తీవ్ర ఆందోళన ఉందని తెలిపారు. లాయర్ చిరంజీవి మాట్లాడుతూ వంశీపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, పాత కేసులను తిరగతోడి కావాలని ఇబ్బందులకి గురి చేస్తున్నారని అన్నారు. పీటీ వారెంట్ దాఖలులో నిబంధనలు ఫాలో కాలేదని చిరంజీవి అన్నారు. ఇప్పటి వరకు వల్లభనేని వంశీని అరెస్టు చేసిన కేసుల్లో న్యాయస్థానం వరుసగా బెయిల్ మంజూరు చేయడంతో తాజాగా హనుమాన్ జంక్షన్ పోలీసులు నూజివీడు కోర్టులో గురువారం పీటీ వారెంట్ దాఖలు చేశారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో వంశీపై నమోదైన పాత కేసుని ఇప్పుడు తెర మీదకు తీసుకుని వచ్చారు. ఇదిలా ఉంటే వల్లభనేని వంశీ శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నారు.
వాటి గురించి అంటే అసలు పట్టించుకునే పరిస్థితి మేము లేమండి. ఆయన హెల్త్ చాలా డిటీరియరేట్ అయిపోయింది, వెయిట్ లాస్ ఉంది బాగా. అండ్ ఆల్సో యూరిన్ శాంపిల్స్ లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయి మాకు. సో మేము దాని గురించి చాలా వరీ అవుతున్నాం ఇప్పుడు. అవన్నీ లీగల్ టీమ్ అడగండి ఏమైనా ఉంటే. అది ఇప్పుడు.
ఆ పీటీ వారెంట్లు అవన్నీ మేము ఛాలెంజ్ చేసామండి. ఇప్పుడు ఇదైతే నూటికి నూరు శాతం తప్పుడు కేసే, గతంలో తీసేసిన కేసే, మళ్ళా ఏదో తిరిగి తవ్వి ఏదేదో చేద్దామన్న ప్రయత్నం చేస్తున్నారు తప్ప అదేం లేదు. దీంట్లో కూడా సోమవారం కోర్టు వారు బెయిల్ బెయిల్ పిటిషన్స్ అన్ని వేసి ఇంటర్మ్ ఇంటర్మ్ బెయిల్ కూడా రేపిస్తారు. ప్రస్తుతం వంశీ గారి ఆరోగ్య పరిస్థితి బాగుండలేదు, ఆయన్ని కూడా హాస్పిటల్ తీసుకెళ్ళమని డైరెక్షన్ కూడా కోర్టు వారు ఇచ్చారు.
విద్యారంగంలో వైఎస్ జగన్ తెచ్చిన విప్లవాత్మక మార్పుల్ని సీఎం చంద్రబాబు ధ్వంసం చేస్తున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి సీఎం చంద్రబాబు విధానం వలన పదివేల మంది ఉపాధ్యాయులకు డిమోషన్లు రాబోతున్నాయని తెలిపారు. ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి తాజాగా మీడియాతో మాట్లాడారు. విద్యారంగంలో వైఎస్ జగన్ విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వాటిని ధ్వంసం చేస్తోంది. టీచర్లు సైతం విద్యారంగాన్ని బతికించమంటూ ధర్నాలు చేస్తున్నారు.
చంద్రబాబు చేస్తున్న కన్ఫ్యూజన్ పాలనతో విద్యారంగం నాశనం అవుతోంది. సరైన విధానం లేకుండా తొమ్మిది రకాల స్కూళ్లను చంద్రబాబు తెస్తున్నారు. వైఎస్ జగన్ వలన టీచర్లకు ప్రమోషన్లు వచ్చాయి. చంద్రబాబు విధానం వలన పదివేల మంది ఉపాధ్యాయులకు డిమోషన్లు రాబోతున్నాయి అని ఆమె పేర్కొన్నారు.
వాటిని ఒక కక్ష సాధింపుతో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం విద్యారంగంలో మార్పులు తీసుకురావడం జరుగుతోంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉపాధ్యాయులు కానీ అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆందోళనకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే నిన్న నిన్న మొన్న మనందరం కూడా గమనించాము, ఉపాధ్యాయులు రోడ్డు ఎక్కి మరి మరియు ఆ విద్యాభవన్లు ముట్టడించడం, ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉపాధ్యాయులు వారికి వారికి రావాల్సిన డిఏలు అడగట్లేదు, వారికి రావాల్సిన పిఆర్సి కమిటీలు అడగట్లేదు, వారికి రావాల్సిన ఐఆర్ అడగట్లేదు. కేవలం విద్యారంగాన్ని బతికించండి అని మాత్రమే వాళ్ళు కోరుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఎందుకంటే ప్రైమరీ స్కూల్స్ ను స్ట్రెంథెన్ చేయాలని ఒక ఉద్దేశంతోనే ఉపాధ్యాయులు పోరాటం చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పాఠశాలను బతికించాలని ఒక ఆలోచనతోనే ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు ధర్నా బాటపడి నిన్న మొన్న ధర్నాలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి రాగానే ఎందుకంత అగ్రెసివ్ గా వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేయాలి, అలాగే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ చట్టం తేవాలి అని ఇంత హడావిడి ఎందుకు చేస్తుందో, ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు చేస్తుందో అర్థం కాని పరిస్థితి ఈరోజు టీచర్స్ లో ఏర్పడింది. అలాగే విద్యార్థి తల్లిదండ్రులలో కూడా ఏర్పడిన విషయం మనందరం కూడా గమనిస్తాము. మార్పులు చేయండి, క్రమంగా క్రమంగా మార్పులు చేయాలి. ఈరోజు వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తామని చెప్పి వన్ వన్ జీవోకు బదులుగా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక జీవోలు తీసుకురావడం జరిగింది. నిజంగా మేము వాళ్ళు గతంలో ఏం చెప్పారు, ప్రైమరీ స్కూల్స్ బతికిస్తాము, ప్రైమరీ స్కూల్ స్ట్రెంథెన్ చేయడానికి మేము వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తామని చెప్పి ఈరోజు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క జీవోను తీసుకురావడం జరిగింది. మీరు గమనిస్తే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క జీవోలో ప్రైమరీ స్కూల్స్ ఉంటున్నాయా? ప్రైమరీ స్కూల్స్ ఉండే పరిస్థితి ఉందా? ఈ రోజు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క జీవోలు తీసుకొచ్చి తొమ్మిది రకాల స్కూల్స్ ను ఈరోజు తీసుకురావడం జరిగింది. అదే గత ప్రభుత్వంలో ఆరు స్కూల్స్ ఉంటేనే మీరు మేము నాలుగు స్కూల్స్ తెస్తామని చెప్పడం జరిగి ఈరోజు అదనంగా ఆరుకు మూడు స్కూళ్ళు యాడ్ చేసి తొమ్మిది స్కూల్స్ తీసుకొచ్చారు. తొమ్మిది స్కూల్స్ కూడా ఈరోజు కరెక్ట్ గా ఒక నామ్స్ ప్రకారం వాటిని ఫామ్ చేయలేదు. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే ఇక్కడ పీపుల్ రేషియో పీపుల్ టీచర్ రేషియో కూడా గమనిస్తే ఒక్కొక్క స్కూల్కు ఒక రకమైన పీపుల్ రేషియో తీసుకున్నారు. ఒక దాంట్లో వన్ is to twenty, ఒక దాంట్లో వన్ is to thirty, ఒక దాంట్లో వన్ is to ten, ఒక దాంట్లో వన్ is to ten ఇలా.
రెవెన్యూ రికార్డుల అమలు, భూ వివాదాల పరిష్కారానికి నక్ష కార్యక్రమం నిర్వహించనున్నట్లు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. భూ రికార్డుల డిజిటలైజేషన్ పై నిర్వహించిన వర్క్ షాప్ లో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. పట్టణాల్లో పారదర్శకత, సమర్థ పాలన కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పైలట్ ప్రాజెక్టు కింద దేశంలోని నూట యాభై రెండు మున్సిపాలిటీల్లో భూ సర్వే చేస్తారు. ఏపీలో పది మున్సిపాలిటీలు ఎంపికయ్యాయి. తొమ్మిది పాయింట్ ఐదు లక్షల ఆస్తుల్ని సర్వే చేసే డిజిటలైజేషన్ చేస్తారు. ఇప్పటికే ఎనిమిది మున్సిపాలిటీల్లో ఏరియల్ సర్వే పూర్తయింది. నక్షా పూర్తయితే ఆస్తుల వివాదాలకి చెక్ పెట్టొచ్చు అని మంత్రి నారాయణ తెలిపారు.
Very heartening to hear that they understand that now if they are starting, they can very much take the use.
చెప్తే అర్థం చేసుకుంటే బాగుండేది.
I also extend my thanks to all my colleagues from the Department of Land Resources for their dedication and tireless efforts behind the
Requested all state representatives.
అందరూ రావట్లేదు, వీళ్ళందరూ మిగిలిపోయారు. చేయగలిగింది ఏముంది చెప్పు.
కొంచెం వెనక్కి రండి తమ్ముడు. లేదన్నా, ఎక్కడ రావట్లేదు. అదే.
Feel free to appear like visible, sir. Please be in a comfortable manner.
Of one hundred one fifty-two U L Bs selected across the nation for this pilot project. ten U L Bs are ten U L Bs from the state of Andhra Pradesh. They are Kuppam, Ongole, Anantapuram, Guntur, Nellore, Kurnool, Kakinada, Mangalagiri, Tadepalli, Eluru and Tirupati municipalities and municipal corporations. The entire pilot project cost of one hundred ninety-four crores is being borne by the center, and we are grateful to the Government of India for this support and selecting maximum number of U L Bs from Andhra Pradesh. Within these ten U L Bs selected from A P, a total area of five hundred twenty-four square kilometers is targeted for aerial survey, and nearly nine point five lakh properties will be mapped and Digitized. The project requires close coordination between Government of India departments, Survey of India and State of Andhra Pradesh and the selected U L Bs. While Government of India and Survey of India will provide the overall guidance and technical execution, such as aerial surveys,
Unsettled lands, and for Rajasthan coming up with high resolution forty centimeter satellite imagery. And obviously, I'm so proud of my own state, Andhra Pradesh, under our Honorable, Honorable Chief Minister, my political guru, Sri Nara Chandrababu Naidu Garu, and able ministers Narayan Garu, and then Satyaprasad Garu, who you got to know yesterday, and all the administration for doing a tremendous work within ten months and taking a lion's share of incentive. And Bihar as well as Odisha for doing citizen empowerment, community engagement, and Haryana developing highly transparent land record system, and Tripura doing first and second revisional sur- surveys. So this first phase is about three lakh kilometers out of the fifteen lakh square kilometers that we have planned. And I hope this conference will showcase the India's collaborative federalism, which is the true strength of our country. And with the completion of the work, we will have accurate, updated and accessible records, and government.
Raj Rachakonda దర్శకత్వంలో నిర్మించిన ఇరవై మూడో సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. హీరోగా రాయపాటి తేజ, హీరోయిన్ గా తన్మయతో పాటు వేదవ్యాసు, యాంకర్ ఝాన్సీ, తాగుబోతు రమేష్, పవన్ రమేష్, ప్రణీత్ తదితర నటులు ఇరవై మూడు చిత్రంలో నటించారు. గుంటూరుతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని అనేక థియేటర్లలో సినిమాను విడుదల చేశారు. ఇరవై మూడు చిత్రానికి స్టూడియో తొంభై తొమ్మిది నిర్మాతగా వ్యవహరించారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో దళిత కుటుంబానికి చెందిన సాగర్, సుశీల ప్రేమించుకుంటారు. పెళ్లి కాకుండానే శారీరకంగా ఏకం కావడంతో సుశీల గర్భవతి అవుతుంది. ఇడ్లీ సెంటర్ పెట్టాలని అనుకున్న సాగర్ కి అన్ని ప్రతికూలంగా మారతాయి. దాంతో సులభంగా డబ్బు సంపాదించాలనే దురాశ కారణంగా అప్పుల పాలవుతాడు. ఆ అప్పులు తీర్చే సుశీలను పెళ్లి చేసుకోవడానికి తన స్నేహితుడు దాస్తో కలిసి బస్సు దోపిడీ చేయాలని ప్లాన్ వేస్తారు. కానీ దోపిడీకి వెళ్తే వారితో విధి మరొకలాగా ఆటలాడి వారిని బస్సు దహనం సంఘటనలో ఇరవై మూడు మంది మరణానికి కారణమవుతుంది. ఈ కేసులో కోర్టు వారికి మరణశిక్ష విధిస్తోంది. ఇడ్లీ కొట్టు పెట్టాలని అనుకున్న సాగర్ కి రుణం విషయంలో ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి? ఈజీ మనీ సంపాదించడానికి ఎలాంటి వ్యసనాలకి అలవాటు చేసుకున్నాడు? అప్పుల బారిన పడి బస్సు దోపిడీకి వెళ్లి కేసులో ఎలా ఇరుక్కుపోయాడు? బస్సు దహనం కేసుతో వారికి సంబంధం ఉందా? కోర్టు మరణశిక్ష విధించిన తర్వాత సాగర్, సుశీల కుటుంబాల పరిస్థితి ఏంటి? సాగర్, దాస్కి మరణశిక్ష విధించారా?
చేయించిపోయా చెత్త నా కొడకల్లారా. అన్న అయిపోలేదు అన్న, అయిపోతే తీసుకుందాం అన్న. ఏంది అయిపోయేది?
జనసేన యాడ్ అయిపోయింది పవన్ కళ్యాణ్ గారు. మన గుంటూరులో ఒక యువ యాక్టర్ రాయపాటి అశోక్ తేజ, సారీ అశోక్ తేజనా ఓకే, రాయపాటి తేజ గారు కొత్తగా ట్వంటీ త్రీ అనే సంఖ్యతో ఈ సినిమాని స్టార్ట్ చేయడం జరిగింది.
రాయపాటి.
ముఖ్యంగా మనందరికి కూడా ఎంతో బాధ కలిగించినటువంటి చిలకలూరిపేట హైవేలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ను పూర్తిగా పిక్చరైజేషన్ చేస్తూ ఒక ఎమోషనల్ వేలో ఇప్పుడే కొంతసేపు సినిమా చూడడం జరిగింది. చాలా ఎమోషనల్ గా ఈరోజు యువకులు ఏ విధమైనటువంటి అలవాట్లకు అలాగే వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయాన్ని చక్కగా తేజ గారు నటించి దీంట్లో చూపించడం జరిగింది. తప్పకుండా గుంటూరుకి మరొక యువ హీరో పరిచయం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రాయపాటి తేజ గారి ఈ మూవీ మరింత
నా పేరు తేజ అండి. ట్వంటీ త్రీ మూవీలో సాగర్ క్యారెక్టర్ చేశాను. డైరెక్టెడ్ బై రాజ్ రచ్చకొండ, మల్లేశం చేసిన డైరెక్టర్ అండి. ఆ, ఈ మూవీ చిలకలూరుపేట బస్ యాక్సిడెంట్ గురించి అండి, one of the themes. So overall మూవీకి వెళ్తే it's a very beautiful love story అండి. నైన్టీన్ నైన్టీస్ లో లవ్ స్టోరీ, ఇప్పుడు లాంటి లవ్ స్టోరీస్ కాదండి. Thirty two years of pure love journey plus inequalities and bus accident జరిగిన ఆ, సన్నివేశాలన్నీ చూపిస్తున్నాము. ఇంకేమన్నా? అండ్ ఇది మంచి కంటెంట్ బేస్డ్ మూవీ అండి. చిన్న movie, but it has a very good content, it has a very good message and and a beautiful love story. Please do watch twenty three and support us. Thank you.
రాయపాటి సాంబశివరావు గారు రాజకీయాల్లో సంచలనం, కానీ మీరు మీరు మూవీని సెలెక్ట్ చేసుకున్నారు పొలిటికల్ కాకుండా.
రాజకీయాలకి నేను మరీ ఇంకా చిన్నపిల్లాడినండి, చాలా టైం ఉంది. నాకు మూవీస్ చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. సో చదువు అయిపోయాక ట్రై చేద్దామని నేను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తాంటే ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చిందండి ట్వంటీ త్రీ మూవీ ద్వారా.
ఎలాగో సినిమా రంగంలో అడుగు పెట్టారు, అమరావతి రాజధానికి సినిమా రంగాన్ని, సినీ చిత్ర పరిశ్రమను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
సార్ నేను అంత పెద్దవాడిని కాదు సార్, నేను ఇప్పుడే ఎంటర్ అయ్యా sir. But any possible way any possible way possible I try to do anything.
Next movie
Next.
అండి, మీ అందరికీ thanks వచ్చినందుకు. ఎందుకంటే ఇట్లా కొత్త యాక్టర్స్ నటించిన సినిమా అంటే ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. కానీ స్పెసిఫికల్ గా ఈ సినిమాలో సర్టన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. ఒకటేంటంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఎవరైతే మల్లేశం సినిమా తీశారో ఆయన నేషనల్ అవార్డు గెలిచిన డైరెక్టర్. సో ఆయన ఇలాంటి ఆ, మంచి కథలు అండ్ లైఫ్ కి క్లోజ్ గా ఉన్న కథలు చేస్తారు. ప్రీవియస్ గా మల్లేశం చేశారు. ఇప్పుడు కూడా ఇది చిలకలూరుపేటలో జరిగిన ఒరిజినల్ సంఘటన బేస్ చేసుకున్న కథ. అందరూ టీం అంతా చాలా కష్టపడ్డారండి. మా అబ్బాయి అని కాదు, ఐదేళ్లు వెయిట్ చేశాడు రోల్స్ కోసం, రిజెక్షన్స్ అన్ని చాట్ల అన్ని అయ్యాక ఏదో ఒక్క సినిమా మాత్రం ప్రాబబ్లీ ముందుకెళ్తుందా అని అనిపించింది, బట్ జరగలేదు. So five years of waiting తర్వాత ఇంత మంచి ఛాన్స్ ఆ రాజు గారి పుణ్యమా అంటా వచ్చింది. అండ్ ఫస్ట్ మూవీలోనే ఇంత స్పాన్ రావటం, ఇంత మంచి నటించే అవకాశం రావటం అనేది నిజంగా దేవుడిచ్చిన అవకాశం అనుకుంటున్నాను. హీరోయిన్ ఆ పాప కూడా చాలా బాగా చేసింది, చాలా మెచ్యూర్డ్ గా. చిన్న సినిమా అని వదిలేయకుండా మంచి సినిమా కాబట్టి కంటెంట్ కోసమైనా అందరూ వచ్చి చూడాలి అని మీ త్రూ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఫిలిం ట్వంటీ త్రీ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే యూత్కి వాళ్ళు చేసే ఆ తొందరపాటు పని వల్ల ఈ ఫిలిం ట్వంటీ త్రీ అనేది మంచి సబ్జెక్టు. చిలకలూరుపేట బస్సు తగలబెట్టిన స్టోరీ ఇది. ఆ ఒక బస్సు తగలబెట్టిన వాళ్ళు చలపతి విజయవర్ధన్ అనే అతను నలభై సంవత్సరాల నుండి సబ్ జైల్లో రాజమండ్రిలో ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళ కోసం ఈ యొక్క సినిమా చూసి వాళ్ళకి రానన్న రోజులైనా కానీ వాళ్ళని రిలీజ్ చేయాల్సిందిగా, వాళ్ళకి ఒక మంచి విముక్తి కలిగి చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ట్వంటీ త్రీ మూవీ చూశాను నేను కూడా వచ్చి అందరితో పాటు మా ఫ్రెండ్స్ అందరితో కూడా వచ్చి కూర్చొని చూశాను మూవీ. మూవీ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. తప్పు మనం అనుకోకుండా చేస్తాము, దాన్ని సర్దిద్దుకునే అవకాశం మళ్ళీ రాదు మనకి. సమాజంలో కొంతమంది తెలియక అనుకోకుండా తప్పులు చేస్తూ ఉంటారు, చేసి దానికి కొన్ని శిక్షలు పడిపోయి ఆ జైల్లో ఇట్లా ఉండిపోవటం అట్లాంటివి కామన్ జరుగుతూ ఉంటాయి. ఈ మూవీ చేసిన తర్వాత ఏ ఒక్కటి కూడా మనం తొందరపాటి ముందుకు వెళ్ళకూడదు, ఆలోచించాలా, మన వెనకాల ఎంతమంది ఉన్నారు, మన ఫ్యామిలీ, మన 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 పైన ఎంతమంది ఆధారపడి ఉండారు, మన తొందరపడి పాటికి యువత ముఖ్యంగా ఏంటంటే ఈరోజు యువత ఎంతో ఫాస్ట్గా ఉంటారు. యువత అంతా కూడా ఈ మూవీ చూసి మనం చేసే తొందరపడి పనులు జాగ్రత్త పడాలి, ముందుగా ముందుగా మనం ఇలాంటి తప్పులు చేయకూడదనే.
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రతాప్ కుమార్ రావుల అనే అధ్యాపకుడికి సిఎస్ఈ విభాగంలో తమ యూనివర్సిటీ పీహెచ్డీ పట్టా అందించిందని vice chancellor colonel professor P Nagabhushan శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పేద ప్రజలకు వైద్య సేవలు చేరువ చేయడం అభినందనీయమని మాజీ ఎంపీపీ తెలుగుదేశం పార్టీ నాయకులు వెనిగండ్ల శ్రీకృష్ణ ప్రసాద్ తెలిపారు. దుగ్గిరాల చెన్నకేశవ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు ఆశ్రమం hand up hope friends foundation సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరం నందు మధుమేహం, రక్తపోటు, మోకాల నొప్పులు, కీళ్ల నొప్పులు, ఆయాసం, కంటి, దంత సంబంధిత రోగులకి వైద్య పరీక్షలు జరిపారు. అవసరమైన వారికి ఈసీజీ, ఎక్స్రే, రక్త పరీక్ష నిర్వహించి మందుల్ని ఉచితంగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో డీసీ చైర్మన్ గౌరనేని అనిల్, వైద్యులు భరతు, మనోజ్ఞ, స్వాతి, నవదుర్గ, సంపత్ సేవలందించారు.
అది
మధ్యాహ్నం యాదవ్ నాకు చేసుకుంటారు. రెండు
బీపీ షుగర్ ప్రాబ్లం.
ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వారికి సరైన వైద్య సదుపాయాలు అందట్లేదో అవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి మందులు కూడా ఫ్రీగానే ఇస్తారు. అన్ని టెస్టులు కూడా ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఇందాక పళ్ళ టెస్ట్ ఒకటి, కంటిది కానీ, కత్తిమై బీపీ కానీ, ఇవన్నీ మొత్తం సమస్తం ఇక్కడ ఉన్నాయి. ఎక్స్రే యూనిట్స్ కూడా ఉన్నాయి కనుక అన్నింటినీ మన మన ప్రాంతం వాళ్ళు, మన గ్రామం వాళ్ళు కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ మరి ఇటువంటిది క్యాంపు పెడతాం చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి ఇంకా ప్రజల్లోకి ఇంకా ఇంకా అవేర్నెస్ రావాలి, ఇంకా జనం రావాలి. మరి మన కాలనీలో కానీ పక్కన మన గ్రామంలో ఉన్న ఎంతోమంది పెద్దలు, మన ఎంతోమంది మరి సోదరులు సోదరిమణులు కూడా వైద్య పరీక్షల కోసం వచ్చి చూపించుకుని దానికి తగ్గ మందులు కూడా తీసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తూ వస్తారు. ఇప్పుడు దాదాపుగా ఏంటంటే వ్యాన్ చూస్తే కానీ జనం రాదు, వ్యాన్ చూసినాక వచ్చారు. అట్లనే ఇప్పుడు కూడా ఇంకా అక్కడి నుంచి రావాలి కనుక మనకి మధ్యాహ్నం కల్లా జనం బాగానే వస్తారు. కనుక అందరూ ఉపయోగించుకుని దుగ్గిరాల గ్రామ ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకున్నందుకు ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ మరి ఇటువంటి అవకాశం కలగజేసిన ఫ్రెండ్స్ అసోసియేషన్ సోదరులకి, మరి ఇక్కడ మన రవి గారికి, వీళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.